అన్న నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అన్న A P deputy C M Pawan Kalyan గారు, ఆయన మీద రోజు రోజుకి సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ మొదలైనవి. అసలు ఎందుకని pawan kalyan గారిని అలా టార్గెట్ చేస్తున్నారు? రీసెంట్గా చూసుకుంటే తెలంగాణకి సంబంధించిన ఒక మెయిన్ పర్సన్ కూడా ఆయన మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న సోషల్ మీడియా ఏదైతే ఉన్నది ఇన్స్టాగ్రామ్, అలాగే ప్రతి దాంట్లో కూడా ఆయన మీద విపరీతమైన నెగిటివ్ ట్రోల్స్ అవుతున్నాయి. అసలు దీనికి కారణం ఏంటనుకోవచ్చు? అసలు కావాలని ఏదో ఒక ఒక చెడు ప్రచారం చేస్తున్నారా pawan kalyan గారి మీద?
pawan kalyan గారికి విమర్శలు కొత్త ఏం కాదండి. ఆయనకు గతంలో మనం చూసినట్టయితే శ్రీరెడ్డి కానీ, ఇప్పుడు పో పోసాని కృష్ణమురళి కానీ, కత్తి మహేష్ కానీ అనేక మంది నాయకులు అండి. pawan kalyan గాని ట్రోల్ చేయని నాయకులు వెధవలు ఎవ్వడు కూడా లేడు. అందరూ పబ్లిసిటీ కోసం ప్రతి ఒక్క వెధవ ట్రోల్ చేయడమే జరిగింది. ఇప్పుడు కొత్తగా మహిళలు కూడా మొత్తము ఏమంటే ఇప్పుడు ఆ జబర్దస్త్ ఆమె శ్యామల కూడా ఆమె ట్రోల్ చేస్తుంది. ఇప్పుడు అందరు పక్కకు జరిగిర్రు. ఇప్పుడు ఆమె వచ్చింది కొన్ని రోజులు, ఈ ఆమెది ఎంతకాలం నడుస్తుందో సీరియల్ చూడాలి మనం. ప్రతి ఒక్కరు కూడా పబ్లిసిటీ కోసమే pawan kalyan టార్గెట్ చేస్తున్నారు.
అన్న అలాగే pawan kalyan గారి అబ్బాయి మీద కూడా రీసెంట్ గా అది మరి అల్లు అర్జున్ గారి ఫ్యానా లేకపోతే అల్లు అర్జున్ గారు కాకుండా అంటే ఆయన పేరు పెట్టుకుని మరి ఆ కామెంట్ చేశారో తెలీదు. ఒక అబ్బాయిని అయితే ఇప్పుడు రీసెంట్ గా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అసలే ఎందుకని ఆ అబ్బాయి మీద కేసు పెట్టారు అంటే pawan kalyan గారు వాళ్ళ అబ్బాయిని ఆ అబ్బాయి కొన్ని మాటలు అదే కొన్ని పోస్టులు అయితే పెట్టారు, అదైతే తప్పే. కానీ వీళ్ళంతా కేవలం అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కావాలని చేస్తున్నారు, బయట వాళ్ళు అనుకోవచ్చా?
లేలే అల్లు అర్జున్ గారు ఫ్యా ఇప్పుడు ఫ్యాన్స్ ఎవరు కూడా, మెగా ఫ్యాన్స్ ఎవరు కూడా అలా చేయరండి. నాకు తెలిసి అదే అది ఎవరో కావాలని ఆకతాయిలు చేసిన పనే తప్పించి మెగా ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు కానీ, అల్లు అర్జున్ అభిమానులు కానీ ఎవ్వరు కూడా అలాంటి ఆ కించపరిచే వ్యాఖ్యలు కానీ అలాంటి ఎవరు చేయరండి.
ఉమ్. ఇప్పుడు చూస్తే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మెగా ఫ్యాన్స్ కి నిజంగా గొడవలు ఇంకా మొదలవుతున్నాయని ఇంకా నడుస్తున్నాయి, ఆగిపోయినాయి?
ఈ బుర్ర లేని బుర్ర తక్కువ ఎదవలకు ఒకటి చెప్తున్నామండి, మెగా ఫ్యామిలీ అనేది అల్లు ఫ్యామిలీగా ఇట్లా డివైడ్ చేసి ట్రోల్స్ చేస్తున్నారు. మెగా ఫ్యామిలీ అంటేనే మొత్తం టోటల్ అల్లు కానీ, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీస్ కానీ, మెగా ఫ్యామిలీ కానీ, నాగబాబు ఫ్యాన్స్ కానీ, అందరి ఫ్యాన్స్ మెగా ఫ్యాన్స్ మొత్తం కూడా అందరు ఒకటేనండి. ఎవ్వరు ఎక్కడ కూడా తారతమ్యాలు లేవు.
ఆ.
ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం అందరం.
ఇప్పుడు మార్క్ శంకర్ ఎవరైతే ఉన్నారో రీసెంట్ గా ఆ అబ్బాయికి అయితే ఫైర్ యాక్సిడెంట్ అయితే అయింది. దీనివల్లే అల్లు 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 అర్జున్ గారు డైరెక్టర్ వెళ్ళి pawan kalyan గారిని కలిశారన్న ప్రచారం అయితే నడుస్తుంది.
యా
దీన్ని ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
యా కలిశారని అన్ని న్యూస్ ఛానల్లో కూడా వస్తుంది. సో కలవడంలో తప్పేం లేదండి, ఎందుకంటే ఆ కొన్ని ఆయనకున్న బిజీ షెడ్యూల్ వల్ల కలవలేకపోయారు కావచ్చు. సో వెళ్ళి కలిశారు, దాంట్లో తప్పేం లేదు. ఎప్పటికున్నా మెగా ఫ్యామిలీ కలిసే ఉంటారు. ఎక్కడ కూడా ఈ అభిమానులు కొంతమంది మితిమీరి ఆ పవన్ వర్సెస్ అల్లు అర్జున్ గా దాన్ని ఒక తయారు చేస్తున్నారు.
ఉమ్.
ఎక్కడ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా గొడవ లేదండి. వాళ్ళు ఎప్పటి నుంచో కలిసే ఉన్నారు, కలిసే ఉంటారు. ఎక్కడ కూడా ఎలాంటి అనుమానం అవసరం లేదు.
అన్న అలాగే ఇప్పుడు pawan kalyan గారి పరిపాలన విషయానికి వస్తే ఎలా ఉన్నది అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్?
pawan kalyan గారి పరిపాలన సూపర్ ఉంది. యావత్తు దేశం మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ pawan kalyan వైపు చూస్తుంది.
ఉమ్.
సో అదొకటి నిదర్శనం.
ఆయన అన్న మాటలు ప్రతిదీ కూడా నెరవేరుస్తున్నారు అనుకోవచ్చా? అంటే చూస్తే గిరిజన ప్రాంత ప్రజల్లో
తప్పకుండా అండి. ఈరోజు వర్షాకాలంలో కూడా ఆయన మారుమూల ప్రాంతాలలో బురదలలో కూడా వెళ్ళడం జరుగుతుంది. రోడ్డు లేని రోడ్డు ఒక అటవీ నక్సలైట్స్ ఏరియాలో కూడా అతను పర్యటించడం జరుగుతుంది.
ఉమ్.
ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఒక ప్రజా నాయకుడికి ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే అందరూ కూడా పదవులు రావడం కోసమే పాదయాత్రలు చేస్తారు. పదవులు వచ్చాక ఇంట్లో ఆరాంసే ఏసీలలో పడుకుంటారు. కానీ pawan kalyan గారు మాత్రం ఏసీలు వదిలేసి ఈ రోజు ప్రజల కోసం ఆ రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి.
అన్న మన pawan kalyan గారి కోసం మాట్లాడుకుంటే రీసెంట్గా వాళ్ళ అబ్బాయికి బాగోకపోయినా సరే అక్కడ ఉన్న గిరిజన గిరిజన ప్రజలకి మంచి చేసిన తర్వాత ఆయన మళ్ళీ చేస్తానని కూడా మాట్లాడారు. దీనికోసం ఏమంటారంటే ఈ పని పూర్తయిన తర్వాత
తప్పకుండా అండి, ఆయన అదే పదే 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 చెప్పడం జరుగుతుంది. కేంద్రం మనకు చాలా అన్యాయం చేసింది, అయినప్పటికీ కూడా కేంద్రం నుండి మనకు రావాల్సిన రోడ్డు నిధుల విషయంలో కానీ అనేక ప్రాజెక్టుల విషయంలో కానీ వెనుకకు తగ్గుతున్నాం తప్ప ఎక్కడ కూడా రాష్ట్ర గౌరవాన్ని కించపరచలేము. మనకు రావాల్సిన నిధులు కూడా, ఎందుకంటే మారుమూల ప్రాంతాలలో వాటర్ సౌకర్యం కానీ రోడ్ల సౌకర్యం కోసం నేను తగ్గుతున్నా తప్పించి నేను వ్యక్తిగతంగా నాకు ఎలాంటి అవసరం లేదని కూడా చెప్తున్నాడు. అంటే సో అర్థం చేసుకోవచ్చు.
ఓ అన్న చూస్తే పిఠాపురానికి సంబంధించి గతంలో చూసుకుంటే పిఠాపురం అన్నది మనకు ఒక మంచి సింగపూర్ చేస్తానన్న pawan kalyan గారు ఇప్పుడు అసలు ఎందుకని పిఠాపురాన్ని అసలు పట్టించుకుంటలేదని కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు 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 గెలిచి ఒక సంవత్సర కాలం అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా అండి, ఇప్పుడు ఇల్లుకు ముగ్గు మోసినంత మాత్రాన్ని ఇల్లు లేస్తుందా అండి?
ఉమ్,
ఇప్పుడు దానికి టైం ఉంటది. ఇప్పుడు దాన్ని తొందరపడితే నేను అదే అంటున్నా కదండి, నిధుల కోసమే pawan kalyan గారు తగ్గడం జరుగుతుంది.
ఉమ్,
ఆ రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కానీ, అనేక పెండింగ్ బిల్లుల విషయంలో కానీ, పోలవరంలో కానీ అనేక బిల్లు పెండింగ్ ఉన్నాయి. రాజధానుల విషయంలో అనేక రకాలుగా ఆలోచించి ఒక నాయకుడు అనేది నిర్ణయం తీసుకుంటాడు. ఏందో ఒక ఇప్పుడు ఒక పిఠాపురం అనే ఒక రాజధానిగా చేయలేడు కదండి.
ఉమ్.
కాకపోతే అంత మంచిగా డెవలప్మెంట్ చేస్తా అంటున్నాడు, చేస్తాడు. దానికి ఎలాంటి సందేహం ఎవరికి అవసరం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాల కాల వ్యవధి ఉంది. సో తప్పకుండా అన్ని జరుగుతాయి.
అదొకటి. ఇది మేము బాగా వింటున్నామన్నా, జన సైనికులకి ఆ కూటమి నాయకులకి జనసేన ఎక్కడైతే గెలిచిందో ఇరవై రెండు స్థానాల్లో కూడా కూటమి అంటే టీడీపీ నాయకులను అసలు ఎవరు పట్టించుకుంటలేదని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఒకటన్నా, దేనికి ఎవరు ఎందుకు పట్టించుకోవాలి చెప్పండి? ఏ పార్టీకి నాయకత్వం వహించే అధ్యక్షుడు ఉంటారు, ఆ పార్టీ నాయకుడు అతన్ని వాళ్ళని పట్టించుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు వర్మ విషయంలో కూడా అందరూ ట్రోల్స్ చేస్తున్నారు. వర్మను పట్టుకో పట్టించుకోవాల్సింది ఎవరండి? చంద్రబాబు నాయుడు పట్టించుకోవాలి. పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అండి?
ఉమ్,
ఈయనేమో త్యాగం చేశాడు సీట్ అంటున్నాడు. pawan kalyan గారు నూట ముప్పై సీట్లు త్యాగం చేశాడు. ఏంటి, ఎవరు ఎవరిని పట్టించుకోవాలి చెప్పండి?
ఉమ్.
సీట్లు త్యాగం చేసినంత మాత్రాన పదవులు ఇవ్వరు.
ఒకటండి, ఇప్పుడు మనం ఒక రోడ్డు మీద వెళ్ళే ఒక భిక్షగాడు ఉంటే ఒక వంద రూపాయలు దానం చేసినాం అనుకో, తిరిగి ఇవ్వమంటే ఇస్తాడండి?
ఉమ్.
నువ్వు దానం చేసింది అడుక్కోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? అది నువ్వు ఇచ్చినా అని చెప్పుకుంటున్నావు, సరే నువ్వు అది ఇచ్చినవా ఇవ్వలేదా, అది కూటమి ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, ఆయనే pawan kalyan గారికి అక్కడ కేటాయించారు సీటు, నువ్వు ఇచ్చేది ఏంది?
అవును. ఓకే అన్న.
నువ్వు ఎట్లా గెలుస్తాడని చెప్పి సపోర్ట్ చేసినావు అంతే, నేను సపోర్ట్ చేసినా అని చెప్పాలి కానీ నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పుకోవడం చాలా వరకు తప్పండి.
అన్న ఓవరాల్గా అయితే pawan kalyan గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో మంచిగా ఉన్నదనుకుంటున్నారు మీ అభిప్రాయం?
సూపర్ అన్న, సూపర్ డూపర్ హిట్. ఇప్పటికే ఈ ఆ చాలా మంచి పేరు వచ్చింది pawan kalyan గారికి. ఎందుకంటే ఇప్పుడు పదే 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 చూస్తున్నాం. ఇప్పుడు ఈ రానున్న వారం రోజులలో కూడా నరేంద్ర మోడీ గారు కూడా అక్కడికి అమరావతికి రానున్నారు. సో ఇంకా ఏమైనా నిధులు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని చాలా ఆసక్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వేచి చూస్తున్నారు. సో మాకు తెలిసి అయితే ఆ నిధుల కోసమే ప్రత్యేకంగా పిలుస్తున్నారు అనుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్ స్థితిగతులపై pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. అది అది మోడీ గారికి పూర్తిగా వివరించి ఆయనను తీసుకురావడం జరుగుతుందని అయితే మేము అనుకుంటున్నాము. ఎందుకంటే అభివృద్ధి మీరు అన్నట్టుగా అక్కడ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయడమే ఒక ముఖ్య ఎజెండాగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అదే దిశగా అడుగులు వేస్తుంది.
Thank you అన్న, thank you.
Thank you.